యూరియా లేదు అనే ముచ్చట మనం కొట్లాడుతున్నాం, మనం మాట్లాడుతున్నాం. రైతులకు పుణ్యానికైతే ఏమి ఇస్తలే, సబ్సిడీకే ఇస్తుంది ప్రభుత్వం. అది కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీతో మనకు వస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత కలిపి ఇస్తుంది. సేమ్ మన బియ్యం లెక్క, రేషన్ బియ్యం లెక్క. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే, ఒకడు ఉన్నదంటాడు, మస్తుగుంది, మీకు ఒకటి చెప్పిండు, మీకు తలకాయ ఉందా, బయట నిజంగా అవసరం ఉన్నోడు తీసుకొని చక్కగా పోయి పొలాలలో ఉంటే బయట తిరిగేదంతా ఫాల్తుగాళ్ళు, బయట తిరిగేటోళ్ళంతా రైతులు కాదు అని చెప్పి ఒక సన్నాసి మాట్లాడతాడు. సన్నాసి అనకపోతే ఏమంటారు? ఇలా రైతులకు అంత తిక్కలేస్తా ఉంది ఈ రైతులు చెప్పే మాటలు ఇవన్నీ కూడా. ఇక ఇంకొకళ్ళు అంటారు, లే లే లే, లే ఉంది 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 అంటాడు. లేదు అన్నాడు ఒకడు, ఉన్నది అన్నాడు ఒకడు, ఇంకొకడేమో వాస్తవమే, ప్రాబ్లం ఉంది, ఇష్యూ ఉంది, యూరియా దొరకలేదు, అది కేంద్ర ప్రభుత్వం తప్పు అని ఒకటి తప్పించుకుంటాడు. ఇంకొక ఆయనేమో లేలే కేసీఆర్ ఉన్నప్పుడు బరాబర్ వచ్చింది, ఆయన కరెక్టే చేసిండప్పుడు, ఇప్పుడేమో వీళ్ళు ఇయ్యలేకపోతున్నారని ఇంకొకళ్ళు అంటారు. ఇక కేంద్రం నుంచి ఏమొస్తుందా సపోర్టు, కేంద్రం నుంచి ఏమొస్తుందా ముచ్చట అని మనం ఎదురు చూస్తాం. కేంద్రం వాళ్ళు ఏమంటారు అంటే, కిషన్ రెడ్డి ఏమన్నాడు అంటే, అవు వాస్తవమే, మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల టెక్నికల్ ఇష్యూస్, ఈ మాట చెప్తే తిక్కలేస్తుంది పబ్లిక్. రుణమాఫీ టెక్నికల్ ఇష్యూ, రైతు బంధు వల్లే టెక్నికల్ ఇష్యూ, ఏం టెక్నికల్, ఎవడు పెట్టిన టెక్నికల్ అంటారు రైతులకు ఏమెరక. ఆయన ఫర్టిలైజర్ కంపెనీ ఆఫ్ ఇండియా ఉంది కదా మన దగ్గర, FCI, ఆ కంపెనీ నుంచి రామగుండం కాడ ఉంటుంది, ఆ కంపెనీ దగ్గర ఏదో సాంకేతిక కారణాలతోని కొంత లోపం ఉన్నది కాబట్టి మనకు యూరియా సప్లై సరిగ్గా రాలేకపోయింది, తొందరలోనే అరేంజ్ చేస్తామని చెప్పిండు. లేదన్నోడు ఒకడైతే మళ్ళీ ఉన్నదని వాళ్ళే చెప్పేసిర్రు. అయితే దాన్ని సెట్ చేయాలి కదా, మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే కదా. ఈ 8 మందిని గెలిపించుకుంటే మరి అట్టిగా చూసుకుంటూ కూర్చుంటారు మీరు. వీళ్ళదైతే సరే, కాంగ్రెస్ వాళ్ళనైతే ఎన్ననాలో నన్నం, మీరు ఏం చేస్తుర్రు, గుడ్డిగాడిద పనులు తోముతుర్రా, ఎదురు చూస్తుర్రా, వాళ్ళు పంపేదాకా మీరు ఏం చేస్తుర్రు, తెలివి లేదా, మరి అన్ సీజన్లో తెచ్చి పెట్టుకోవచ్చు కదా, మరి మనం ప్రొక్యూర్మెంట్ చేసుకుంటే మనకు అందుతుంది కదా, మన రైతులకు అందియాలన్న సోయి ఉందా అసలు అని మనం అన్నాం. కానీ ఒక 8 మందిని గెలిపించుకున్నాం కదా, మరి ఆ దొంగలు ఏడవన్నారు అని అడుగుతా ఉన్నారు. ఇలా పబ్లిక్ అడుగుతా ఉన్నారు, వాళ్ళకి సోయి లేదా, వాళ్ళకి తెలివి లేదా, వాళ్ళకి ఆలోచన లేదా? వాళ్ళు ప్రభుత్వాన్ని అంటారు కరెక్టే, సరే ప్రభుత్వము, కానీ 8 మంది ఎంపీలు అయితే మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే, వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఎంపీలే కదా, బీజేపీ వాళ్ళే కదా, మరి వాళ్ళకు సోయి లేదా? వీళ్ళు అడగలేదు సరే, నీకు పెట్ట బుద్ధి కాదా, నీకు ఇయ్య బుద్ధి కాదా, కేటాయింపులు జరపడం అయితలేదా మీతోని? పైగా ఒక మాట అన్నాడు, ఈ మాట చూడు ఒక్కసారి, ఎవరంటే మెదక్ ఎంపీ, ఆయన ఎన్లుండే దుబ్బాక ఎమ్మెల్యేగా ఉంటుండే. ఈ దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచిన మెదక్ ఎంపీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ రఘునందన్ రావు. సరే, ఇక దుబ్బాకల కళ్ళాలు కట్టిస్తా అన్నాడు, జత ఎడ్లిస్తా అన్నాడు, ఇంకా ఏమేమో ఇస్తా అన్నాడు, మత్తుకున్నాయి అవి. ఇక ఆయన ఏమైనా అని అడిగితే, అగో మరి కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అనే, 3 ఎకరాల భూమి అనే, ఇదనే అదనే, రిజర్వేషన్లనే ఇచ్చిండా అని మనల్ని ప్రశ్నిస్తాడు. నేను కూడా ఇంటర్వ్యూ చేసిన, ఆయన రఘునందన్ రావుని ఇంటర్వ్యూ చేసిన. ఆయన ఏమైనా నువ్వు ఇస్తా అన్నయ్య అని అడిగితే, మరి ఇవి ఇస్తా అన్నారు కదా, అవి అడిగినావా అంటే అవి అడిగినా ఇవి కూడా అడుగుతున్నామని మనం చెప్పినాం, చెప్పినాం. కానీ ఆయన ఎట్లా తప్పించుకుంటాడంటే, ఎన్నికలప్పుడు మాత్రం ఆయన సొంత మేనిఫెస్టో పెట్టుకుంటాడు, తీసుకుపోయి అందరికి వంచొచ్చాడు. దుబ్బాకల రైతులకు కల్లాలు ఏర్పాటు చేస్తా అని చెప్పిండు, జత ఎడ్లిస్తా అని చెప్పిండు, ఇంకా నాగన్లు అన్నాడు, ఇంకా మత్తుకునే ఆయన చెప్పిన అయితే దుబ్బాకకు ఏమేమో చేస్తా అని చెప్పిండు, దుబ్బాకని ఇట్లా అద్దాల మేడ లెక్క తయారు చేస్తా అని చెప్పిండు. ఇక అది ఎటు పోయిందో అది దేవునికి ఎరక, అది ఎట్లయిందో అది ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డిని అడిగితే చెప్తారు ఏం జరిగింది ఏం జరుగుతుందని. కానీ ఆ ఎంపీ ఇవాళ ఎంపీగా గెలిపిస్తే, ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా గెలిపిస్తే ఒకసారి చూడండి, రఘునందన్ రావు ఒక మాట అంటుండు. ఏమంటుండు, ఇది ఎందుకు అంటుండు అనేది ఒకసారి చూద్దాం. ఇది మీరు చూడాలి. ఎందుకు అంటున్నా అంటే ఈ
పాకిస్తాన్ తోటి
ఇట్లాంటి వాళ్ళని మేధావులు అని చెప్తుంటారు అన్నట్టు బయట. నేనైతే అనట్లేదు ఆ మాట, బట్ బయట మేధావులని అంటారు. ఏ ఆయన చాలా మేధావి, ఎంత వాక్చాతుర్యం ఉన్నదంటే ఆయన తలుచుకుంటే తిమ్మిని బమ్మి చేస్తాడు, బమ్మిని తిమ్మి చేస్తాడు, పైగా తప్పునైనా ఒప్పించగలుగుతాడు, ఆయన వకాలతు కూడా చేయగలుగుతాడు, అడ్వకేట్ కదా, బరాబర్ అయినా ఎటువైపు ఉంటే అటువైపు వకాలతా చేసుకుంటాడు అని వాళ్ళు అంటారు. ఈయన కూడా చెప్పుకుంటాడు, నేను దేన్నైనా వాదించగలుగుతా, ఇటుంటే ఇది మాకు కరెక్ట్ అని చెప్తా, అటుంటే అది కరెక్ట్ అని చెప్తా, ఎటైనా సరే కరెక్టే చేస్తా తప్ప నాది తప్పు ఒప్పుకోను, ఎట్టి పరిస్థితుల్లో నేను రైట్ అనే చెప్పుకుంటా అని అన్నాడు. అన్నందుకు నేనేమనుకున్నా ఎదురు చూసిన, ఎన్నడన్నా అరే బీజేపీ అన్ని కరెక్టే చేస్తుందా, బీజేపీ ఏం తప్పు చేస్తలేదా అని మనకు మనకు అనిపించేది అప్పుడప్పుడు. అందుకేనేమో 3 సార్లు గెలిపించారు ఈ దేశ ప్రజలు, రాహుల్ గాంధీ అందుకే ఓడిపోతుండేమో అని మనం అనుకుంటూ కొన్నిసార్లు అసలు దేశ ప్రధాని తప్పు చేయట్లేదు, ఓకే, బీజేపీ నిర్ణయాలు ఏం తప్పులు లేవా, మరి రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చిర్రు కదా అని ఒక్కొక్క దాని మీద అనాలిసిస్ చేసుకుంటూ వస్తుంటే రఘునందన్ రావు దాన్ని కూడా సమర్థించుకుంటూ అది కూడా రైట్ అని చెప్పేంత కేపబుల్ ఉన్న క్యాండిడేట్ అని నేను అంటా ఉన్నా. అయితే దీంతో పాటు ఎన్నడన్నా అంటాడేమో నోట్లకెళ్ళి చూద్దామని అనుకున్నా. ఈ ఒక మాట అన్నాడు చూడుర్రి, మీరే వినండి. ఇక
ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల, పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తా ఉన్నాం.
ఎక్కడన్నా చింతించేటోడు అంత గట్టిగా మాట్లాడతాడా? ఎట్లా మాట్లాడుతుండంటే దాన్ని కూడా సమర్థించుకున్నట్టుగా మాట్లాడుతున్నాడు. పైగా చింతిస్తా ఉన్నాం, చింతిస్తా ఉన్నాం, నీ చింత మాకు ఏం అవసరం, నీ చింతతో మాకు ఏం అవసరం అయ్యా పెద్ద మనిషి. ఆపరేషన్ సింధూర్ అనే దానివల్ల మనకి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సింది చైనా నుంచి. నేను అడుగుతా ఉన్నా, 11 ఏళ్ల మీ అధికారంలో, మీ ప్రభుత్వంలో మనం చైనా మీద ఆధారపడుతున్నామా? మీరే చెప్తారు కదా, ఏదైనా చైనాను బ్యాన్ చేయాలి, చైనాను దూరం పెట్టాలి, చైనా కంటే మనమే ఇలా వృద్ధిలో ఉన్నాం, చైనా కంటే మనమే డెవలప్మెంట్లో నెంబర్ 1 అయినామని చెప్పుకుంటూ ఇలా ఫర్టిలైజర్ కోసానికి మనము చైనా మీద ఆధారపడుతున్నాం. Where is make in India? ఎక్కడ పోయింది మరి MAKE in INDIA? సరే మన దగ్గర సరిపోతలేదు, అందుకోసమే తీసుకుంటున్నాం, మనం కూడా ఇస్తున్నాం, మనం ఇచ్చేది మనం ఇస్తున్నాం, మనం తెచ్చేది మనం తెస్తున్నాం. ఇలా మీ చాతగాని తనాన్ని పక్క దేశం మీద నెట్టేసి ఎన్ని మాటలు చెప్తా ఉన్నారంటే దాన్ని కూడా చింతిస్తున్నామని చెప్పడానికి గట్టిగా గర్వంగా ఏదో గొప్పగా మేం తీసుకొచ్చిన మీ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసానికి చైనా కాకపోతే అమెరికాకి వెళ్ళి తెచ్చేసినామని చెప్పి అంటాడేమో అనుకున్నా. లే లే లే, ఆపరేషన్ సింధూర్ వల్ల చైనా నుంచి రావాల్సింది మనకు ఆగిపోయింది, అందుకోసానికే మేము ఇయ్యలేకపోయినామని చెప్పి డైరెక్ట్గా ఇప్పుడు తప్పు ఒప్పుకున్నాడా. దీన్ని కూడా సమర్థించుకుంటుండే. ఎందుకంటే ఒకవేళ బయట కనుక కొద్ది మందే ఉండి అక్కడక్కడ ఏదో పెద్ద వినపడి వినపడకపోతే ఏ ఇదంతా ఉత్తదే, కావాలని బీఆర్ఎస్ఎల్ఏ బయటకు వచ్చి ఒరుతురు తప్ప అసలు అక్కడ ఏమీ లేదు కొరత అని చెప్పి తప్పించుకుంటారు ఈ దొంగలంతా కలిసి. కానీ ఇలా డైరెక్ట్ గా ఒప్పుకున్నాడు, నేను చింతిస్తున్నా, నీ చింతతోని మాకేం అవసరమే, మిమ్మల్ని చింతపడమని చెప్పి ఓట్లేసి తోలినాం. ఎట్లా తోలినాం మిమ్మల్ని? ఈ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ కి గుండు సున్నా ఇచ్చి బీజేపీకి 8 సీట్లు ఇస్తే మీ పనితనం గీదా? 11 ఏళ్ల మీ ప్రభుత్వంలో మన ఫర్టిలైజర్ మనం తయారు చేసుకోలేకపోతా ఉన్నామా? యూరియా మన దగ్గర అయితలేదా? మన కంపెనీలను బొందబెట్టినారు. ఎక్కడ పోయింది మరి మనది ప్రొడక్షన్? ఎందుకు లేదు? MAKE in INDIA అంటారు కదా, మరి మేడ్ ఇన్ ఇండియా అంటారు కదా, ఎక్కడ వాయ్ MAKE in INDIA, ఎక్కడ వాయ్ మేడ్ ఇన్ ఇండియా? మరి ఎప్పుడు తయారు చేస్తారు, ఎందుకు తయారు చేస్తారు? మన దేశంలో మన రైతులకు అందించాల్సిన యూరియా అందించలేని పరిస్థితులలో మన ప్రభుత్వం ఉన్నది. ఇది మన కేంద్ర ప్రభుత్వం పనితీరు. దీన్ని గొప్పగా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి, అంటే దేశ భద్రత కోసానికి మేము చేసిన యుద్ధం ఏదైతే ఉందో, వీళ్ళు చేసినట్టు యుద్ధము, వీళ్ళు చేసినట్టు, ఈ మొఘలు చేసినట్టే ఆపరేషన్ సింధూర్ మేమే చేసినాం, అందుకోసానికి ఇయ్యలేకపోయినాం అన్నట్టుగా ఏడుంది అసలు? ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థమైతలేదు. చేసింది సైన్యం, కష్టపడ్డ సైనికులు, ఎండనక వాననక బాంబుల మూతల ఆ తుపాకుల దాడుల ఎదురొడ్డి పోరాడి కొట్లాడి ఇలా మన దేశం పైకి ఎవడు శత్రుముఖలు కనీసం చూద్దామంటే కూడా చూడకుండా భయపెట్టే పరిస్థితులలో మనోళ్ళుంటే వీళ్ళేదో పొడిచినట్టు, వీళ్ళేదో కష్టపడ్డట్టు, ఆ దానివల్ల ఇది అయింది. చెప్పాలంటే అది చెప్పాలి. ఏ ముందు చూపు లేదా? జరుగుతుందని తెలియదా? తెలిస్తే దానికి ఆల్టర్నేట్ సొల్యూషన్స్ ఏం లేవా? తెలియకపోతే దానికి ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు దొరకలేవా? ఇలా దాన్ని అడ్డం పెట్టుకొని దేశ ప్రజలారా మీరు కొంత ఓపికతోని, సమన్వయంతోని లేదా కొంత ఓర్పుతో ఉండాలి. మేము చేసిన ఆపరేషన్ సింధూర్ వల్ల మీకు రాలేకపోయింది కాబట్టి మీరేం టెన్షన్ పడకూడని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి. ఈయన పెద్ద మనిషియా, మేధావా? ఇక చూడు ఇంకేమంటాడు.
టీవీలలో వార్తలు, పేపర్లలో వార్తలు చూసి,
టీవీలలో పేపర్లలో వార్తలు కాకపోతే నువ్వేడ చెప్తున్నావు? రోజు పొద్దుగాలేసి ఇంట్లో కూర్చొని చెప్తున్నావా? పోతున్నావు కదా బరాబరే, టీవీలలో కూర్చొని చెప్తున్నావు కదా. నువ్వు చెప్పిన మాటలన్నీ నమ్మిర్రు కదా, బీజేపీని మోసినావు కదా కొన్ని రోజులు. ఇప్పుడు సరే అధ్యక్ష పదవి ఇవ్వకపోతే నువ్వేం మాట్లాడుతున్నావు మాకు అంత తెలుసు, కానీ ఆ తర్వాత నువ్వు మాట్లాడే చిట్చాట్లన్నీ కూడా మేము విన్నాం, అందరం చూసినాం. నీ పనితనం అందరికీ ఎరక. నీ భూములు అవన్నీ మనం మాట్లాడే గతంలో, కొత్తగా కాదు. అసైన్డ్ భూములను మరి నువ్వు ఎట్లా మార్చుకున్నావు, ఏం చేసినావు అన్ని కూడా మనకు ఎరకనే. కాకపోతే ఇక దాని మీద ఇక నోటీసులు ఇస్తా అంటాడు. మళ్ళా ఈసారి ఏం చేస్తాడంటే నోటీసులు ఇస్తా ఎవరికైనా సరే, ఏ నోటీస్ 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 నోటీసులతో భయపెడతాడు. ఎవరైనా కరెక్టోడు తగిలితే, కరెక్టోడు కనుక కరెక్ట్గా సమాధానం ఇస్తే నోటీసు నువ్వు పంపియు, నేను దానికి ఆ జవాబు ఇస్తా అని చెప్తే అప్పుడు అర్థమవుతుంది. ప్రతి ఒళ్ళు అయ్యో నోటీసులు ఇస్తారేమో, మళ్ళీ ఏమైనా అంటాడేమో, అయ్యో మేము కోర్టులు తిరగాలేమో, లేకపోతే అది తిరగాలేమో అంటే బరబ్బర్ తిరిగేటోడు ఒకటి దొరుకుతాడు. ఆ రోజు ఉంటుంది మనకి. ఎందుకంటే మనం అన్నంత సింపుల్ కాదు. నీతులు చెప్పేటప్పుడు టీవీ ఛానల్ కూర్చొని 100 చెప్పినాం, ఏం చెప్పినాం, ఎన్ని మాట్లాడినాం. ఈ దేశ రైతాంగం కోసం ఎన్డీఏ ప్రభుత్వం చేసినట్టుగా గతంలో యూపీఏ 1 యూపీఏ 2 ప్రభుత్వం కాదు కదా, ఏ ప్రభుత్వం చేయలేదని చెప్పడానికి నువ్వు ప్రయత్నం 100 సార్లు చేసినావు, నేనే చూసిన. కనీసం రైతు వ్యతిరేక చట్టాలను కూడా దేశంలో మరి ఇట్లా వ్యతిరేకత వస్తూ ఉంది, మరి ఎందుకు తీసుకొచ్చిండ్రు అదని చెప్తే కూడా ఆనాడు కూడా సమర్థించుకున్నావు, అది కూడా మేము చూసినాం. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బయటకు వచ్చి దేశ రైతాంగానికి చేతులెత్తి జోడించి మొక్కి క్షమించండి అని చెప్పి అడిగిన దాన్ని కూడా నువ్వు గొప్పగానే ఆనాడు ఎలివేషన్ ఇచ్చుకున్నారు. అది కూడా గొప్పనే అన్నట్టు ఎలివేషన్ ఇచ్చుకున్నావు. మరి ఇలా టీవీలలో పేపర్లలో కనపడుతుందంటే ఏడ కనపడాలి? మరి మీ ఇంటికాడికి రమ్మంటావా చెప్పు, అదనే చెప్పు. కోకాపేట రమ్మంటావా లేకపోతే దుబ్బాక రమ్మంటారా? మీ అడ్రస్ చెప్పండి. బొప్పాపూర్ రమ్మంటారా? చెప్పి మరి రైతులను ఆడికి పంపించమంటే ఆడికే వస్తారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పిండనో వాళ్ళు చెప్పిండనో వీళ్ళు చెప్పిండనో ఉరుకుడు కాదు. మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే ఎవడో ఎగేస్తే మాట్లాడుతున్నారు, ఎవడో చెప్తేనే మీరు రోడ్ల మీదకి వస్తున్నారు, ఎవరో మిమ్మల్ని ప్రోత్సహిస్తేనే మీరు యూరియా కోసం తిరుగుతున్నారు అని చెప్పి రైతులని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు, రైతులని బదనాం చేస్తా ఉన్నారు. మీరు కాంగ్రెస్ కలిసి, బీజేపీ కాంగ్రెస్ కలిసి ఎలా రైతులని దొంగ లెక్క చూస్తా ఉన్నారు. ఇది కనిపిస్తా ఉంది. కావాలంటే వాళ్ళ స్టేట్మెంట్లు బట్టి చూడండి. కృత్రిమ కొరత అని ఒక దొంగ అంటాడు. నిజంగానే అసలు ఎక్కడ ఉన్నది కొరత? ఇదంతా ఖాళీ పేపర్లలో టీవీలలో చూసే ఉన్నది అంతే తప్ప నిజం కాదు అని ఇంకొక దొంగ మాట్లాడతాడు. ఏంది ఇదంతా? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఎట్లా ఉన్నది మీకు? ఏమున్నది ప్రేమ? మిమ్మల్ని అంతమందిని గెలిపించి పంపిస్తే మీ ప్రేమ ఏంటిది? మీ కథ ఏంది? మీకు తెలంగాణ మీద మీరు జిమ్ముతున్న విషయం ఏంటిది? ఇగో చూడండి.
బాబు ధర్నా చేయమన్నాడు. మా కాలంలో మంచిగా పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి
నేనేమంటున్నా, ఇంతకంటే పెద్ద యుద్ధాలు కనుక వస్తే వీళ్ళు పక్కా చేతులు ఎత్తేస్తారు, వీళ్ళతో కాదిగా. నేనేమంటున్నా, ఆపరేషన్ సింధూర్ అనేది ఏదైతే ఉందో దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా వెతికి ఈ పాటికి అరేంజ్ చేయాల్సినటువంటి యూరియాను అరేంజ్ చేయలేని వీళ్ళ అలసత్వాన్ని చూస్తే నేనేమంటా ఉన్నా అంటే, భవిష్యత్తులో కనుక ఏదన్నా పెద్ద యుద్ధాలు వస్తే వీళ్ళు బ్రహ్మాండంగా, దాన్ని బ్రహ్మాండం అని చెప్తా ఉన్నా, వీళ్ళు దారుణాతి దారుణంగా చేతులు ఎత్తేసి ఎటన వీకనిగా దేశం ఎటన పోని, దేశ ప్రజలు ఎటన పోని ఎవ్వని పట్టించుకునే పరిస్థితి కాదు. అది వాళ్ళ ఉద్దేశం. ఇట్లా క్లియర్గా కనిపిస్తా ఉంది. అంటే వీళ్ళతో కాదు అని తెలుస్తా ఉంది, చేత కాదు అనేది అర్థమవుతా ఉంది. అరే మీ మీద ఎంత హోప్ పెట్టుకున్నారు ప్రజలు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మెజారిటీకి పైగా మెజారిటీ, మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చి మిమ్మల్ని గెలిపించి పార్లమెంట్లో పరిపాలించండి, ఈ రైతుల కోసానికో ఈ పేద వర్గాల కోసానికో మీరు ఆలోచించి మా అభ్యున్నతి కోసం ప్రయత్నం చేయండి, మా కోసం చట్టాలు చేయండి అని చెప్పేసి మిమ్మల్ని పంపిస్తే మాకు అయితలేదు, వచ్చేది ఉండే, చింతిస్తున్నాం. చింత ఎన్ని రోజులు పడతాం? చింత, నీ చింతతో మాకేమొస్తుంది? పబ్లిక్ అంటారు చింతలు కాదు, మిమ్మల్ని చింత బరగలతో దోమతోనే చక్కగా అవుతారని అంటా ఉన్నారు. ఇలా ఏడుస్తున్నారు అక్కడక్కడ గ్రామాలల్లా యూరియా కోసము దెబ్బలు పడ్డోళ్ళు, లేకపోతే కింద పడ్డోళ్ళు, నూకేస్తే పడ్డోళ్ళు, లేకపోతే తోపులాటలు కష్టపడేటోళ్ళు వాళ్ళందరూ తిట్టుకుంటా ఉన్నారు మిమ్మల్ని. సిగ్గుండాలి అట్లాంటి మాటలు మాట్లాడడానికి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆలోచన చేసుకోర్రి. మిమ్మల్ని గెలిపించి పంపిస్తే మన ఉద్ధారకమైంది, మనం ఏం చేస్తున్నాం ఎంపీలుగా, మరి రాష్ట్రానికి వస్తున్న హక్కులన్నీ వస్తున్నాయా, తెస్తున్నామా, మరి రాష్ట్ర విభజన చట్టంలో పెట్టినటువంటి అన్ని హామీలు మరి నెరవేర్చినామా, ఇంకా ఏమన్నా పెండింగ్ ఉన్నాయా, ఉంటే వస్తాయా, ఇస్తారా, ఎక్కడున్నాయి, అవన్నీ కూడా ఒక్కసారన్నా ఎవరన్నా ఆలోచించిండ్రా? లే. ఎంతసేపు మన ప్రభుత్వంతో ఎవరు పొత్తులో ఉన్నారు, అలయన్స్లో ఉన్న పార్టీలకు ఎట్లెట్లా ఇయ్యాలి, బీహార్కి ఏమి ఇవ్వాలి, ఇక్కడ పక్కకొస్తే మన ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇవ్వాలి, స్పెషల్ ప్యాకేజీలను ఎట్లా వాళ్ళకి పంచిపెట్టాలి. మీరు ప్రభుత్వంలో వాళ్ళు మీకు మద్దతు తెలిపితే మీరు పెట్టుకోండి, కానీ వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నామని గుర్తించుర్రి. మిగతా రాష్ట్రాలు కూడా ఉన్నాయని గుర్తించుర్రి. ప్రతిపక్ష పార్టీలు లేకపోతే ఇంకా ప్రాంతీయ పార్టీలు పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మీరు పెడుతున్న ఆ ఒకరిద్దరి కోసానికి కాదు కాదు కదా ఈ దేశ సంపద అంతా కూడా ఆలోచన చేయాలి కదా. ఇంకా ఇది యూరియా ముచ్చట, ఇదంతా పబ్లిక్ అంటున్నారు, దుబ్బాక ప్రజలు అంటున్నారు, మెదకు నియోజకవర్గ ప్రజలు మొత్తం ఆ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఉన్నటువంటి ప్రజలందరూ అనే మాట ఒకటే ముక్త కంఠంతో ఈ రఘునందన్ రావు మా కోసం పనిచేయడు, ఉత్తగానే టీవీలలో కూర్చొని మాట్లాడతాడు, ఏదో మాట్లాడినామంటే ఏదో చేసినామంటే చేసినామన్నట్టు ఉంటాడు, మీద మీద తిరుగుతాడని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. సో అదొకసారి కరెక్ట్ చేసుకోండి. మీరు అంటుంటారు కదా నాకు ఏదైనా తప్పు ఉంటే చెప్పండి నేను కరెక్ట్ చేసుకుంటా అని. సో మీరు చెప్పే మాటలకి ఇవి ఇలా చేస్తున్న పనులకి పెద్ద పొంతన లేదు, మరి కుదురుతలేదు, సెట్ అయితలేదు. మీరు చెప్తే అయితే ఇక దేశాన్ని ఉద్ధరించినట్టే చెప్తారు, కానీ ఏమా ఎక్కడ బా ఏడదాకా వచ్చే ఎవరి హామీలు నెరవేర్చిర్రు, ఏం తీసుకొచ్చిర్రు రాష్ట్రానికి, ఏమి ఇచ్చిర్రు?